హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన కిచెన్లోని పన్నీర్ బఠానీ మసాలా కర్రీ తయారు చేసుకున్నాం. ఇది చేసుకోవడం చాలా సులభమండి. ఇంకా రైసు, రోటీ, పులావులు అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇంకా దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక రెండు మూడు స్పూన్లు అంటే కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కేజీ పన్నీర్ అండి చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని ఆయిల్లోని ఒక ఫిఫ్టీ సెకండ్స్ అలాగే వన్ మినిట్ వరకు వేయించుకోవాలండి. అవి పన్నీర్ ముక్కలు కొంచెం సాఫ్ట్గా వేగుతాయి. వేగిన తర్వాత వాటిని తీసేసి ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోని మనం మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి చక్కగా తాలింపు పెట్టుకోవాలండి. ఆ తాలింపు వేగిన తర్వాత మీడియం సైజువి మూడు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకొని ఈ ఆయిల్లోని ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూను, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, అలాగే పులావ్ గరం మసాలా ఉంటుంది కదండి, అది ఒక అర స్పూన్ వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. కారం టమాటాలు వేసినప్పుడు వేసుకుందామండి, ముందు కాకుండా. ఇలా వేసుకొని ఈ మసాలా అంతా బాగా వేయించుకోవాలి. ఈ దగ్గరగా వేగుతుందండి మంచి పరిమళంతో. ఇలా ఇంకొంచెం వేగాలి, గోల్డెన్ బ్రౌన్లోకి రావాలన్నమాట. అలా వేగిపోయిన తర్వాత ఇలా దగ్గరగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పన్నీరు, అలాగే మనం మటర్ ఉంటాయి బఠానీ ఉంటాయి కదండి కాయలు, ఆ కాయల్లోంచి ఒలుచుకునే ఫ్రెష్ బఠానీ అండి, ఫ్రోజన్ బఠానీ కాదు, ఇవి ఫ్రెష్ బఠానీతో తయారు చేసుకున్నది. ఇప్పుడు ఈ పన్నీరు ఈ బఠానీలు కూడా ఈ మసాలాతో పాటు మరొక నిమిషం వేయించుకుంటే అన్నీ మసాలా బాగా పట్టుకుంటాయి అన్నమాట. వీటికి పట్టుకున్న తర్వాత మనం మూడు మీడియం సైజ్ టమాటాలు ప్యూరీ చేసుకోవాలి. మిక్సీలోని ప్యూరీ చేసుకొని అది కూడా వేసి టమాటాల్లో ఉండే పచ్చి వాసన పోయి వరకు వేయించుకోవాలి. ఇది వేగుతునేటప్పుడే మనం ఒక స్పూను కారం వేసుకోవాలండి. మనం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకుంటే కూరలు కలర్ఫుల్గా ఉంటాయి, కారం స్పైసీస్ తక్కువగా ఉంటాయి అన్నమాట. నేను ఇంచుమించుగా ఎక్కువ వంటల్లోకి టమాటా వేసిన వాటికి అవే వాడతాను. ఆ కారం వేసుకొని చక్కగా వేయించుకున్న తర్వాత పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు మనం కొంచెం ఒక చిన్న గ్లాసుతో గ్లాసుడు వాటర్ వేసుకొని చక్కగా కర్రీ అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మనం మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా కర్రీ అంతా బాగా కలిసిపోయిన తర్వాత మనం మూత పెట్టి కుక్ చేసుకుంటే ఒక ఆరేడు నిమిషాలకి ఇలా రెడీ అవుద్ది. అంటే నూనె పైకి తేలిపోయిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే కదండి. ఇప్పుడు చక్కగా మంచిగా మరొకసారి కలుపుకొని ఈ మీకు చిక్కదనం చూసారు కదా, ఇలా నీరు నీరుగా ఉండకూడదు. ఇలా చిక్కగా ఉంటేనే మనకి రైస్లోకైనా రోటీ, చపాతీ, ఇలా కొబ్బరన్నం, పులావులు వేటిలోకైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం తరిగిన కొత్తిమీర, అలాగే కొంచెం కసూరి మెత్తి వేసుకొని మరొక్కసారి కలిపి మూత పెట్టుకుంటే ఈ పన్నీరు కర్రీ రెడీ అయిపోద్దండి. చూసారు కదండి, చాలా బాగుంటుంది కదా. చూసారు, భలే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా రెడీ అయిపోయిన ఈ కూరని వేడివేడిగా మనం డిష్ అవుట్ చేసుకొని రైసు, రోటీ, చపాతీ, పుల్కా దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. దయచేసి కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. ఓకేనండి. మొన్న ఈ మధ్యన బంగాళదుంప పెరుగు కూర ఒకటి వండానండి. అది మా రాజు స్టైల్ అని పెట్టాను, కానీ చాలామంది దానికి నచ్చలేదు. నాకు క్యాస్ట్ ఫీలింగ్ అయితే ఏమీ లేదండి, ఏదో తమ్నైల్ కోసం అలా పెట్టాను అంతే.